సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ చేసిన కామెంట్స్ కి మంత్రి శ్రీధర్ బాబు కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ సిద్ధాంతాల్ని ముందుకు తీసుకువెళతానని సీఎం ఎన్నోసార్లు చెప్పారు. రేవంత్ సీఎం అయ్యారని జీర్ణించుకోలేక ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు అంటూ విమర్శించారు. రుణమాఫీ చేసినా చేయలేదని అసత్య ప్రచారం చేస్తున్నారు అంటూ మంత్రి శ్రీధర్ బాబు TV9తో మాట్లాడుతూ వ్యాఖ్యానించారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాన్ని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకురాలు సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ వారు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే వారు ముఖ్యమంత్రి చేశారు. సో ముఖ్యమంత్రి ఈరోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి అని అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కమిట్మెంట్ను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో వారు ముందుకెళ్తూ ఉంటే ఈరోజు కేవలం టీఆర్ఎస్ బీజేపీ మమేకమవుతుందని వాస్తవాన్ని చెప్తే ఆ వాస్తవాన్ని జీర్ణించలేక ముఖ్యమంత్రిపై ఈ విధంగా అసత్యపు ప్రచారం చేయడానికి కేటీఆర్ గారు చేస్తూ ఉన్నారు. ఈరోజు రుణమాఫీ చేస్తామని చెప్పాం, చేసినాం. రుణమాఫీకి సంబంధించి ఒకరో ఇద్దరో రైతులు ఆ రూల్సో రెగ్యులేషన్ పరంగా ప్రొసీజర్ పరంగా ఎక్కడైనా మిస్ అయితే వారికి కూడా ఏ విధంగా చేయాలనే ఆలోచన ప్రక్రియలో మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈరోజు అందరికీ కూడా రుణమాఫీ చేయాలి అని యోచన చేసి ఆలోచన చేసి అందరు కూడా చేస్తూ ఉన్నాం. చేసినా కూడా చేయలేదు చేయలేదని అసత్య ప్రచారంలో ఉండి సొంతగా వారు ఆనందం పొందుతామంటే ఎవరు కూడా కాదనలేరు.